హలో ఫ్రెండ్స్, హనుమంతుడికి గ్రామానికి ఒక గుడి లేదా విగ్రహం ఉంటుంది. అంతేకాదు, రహదారుల వెంబడి ప్రమాదకర ప్రదేశాలలో అతిపెద్ద హనుమంతుని విగ్రహాలను ఏర్పాటు చేస్తారు. భూత ప్రేత పిశాచాలు గుర్తుకు వచ్చినా లేదా కలలో కనిపించినా మొదట తలుచుకునే దైవం హనుమంతుడు. అటువంటి హనుమంతుడికి భారీ సంఖ్యలో భక్తులుంటారు. హనుమంతుడికి ఎన్ని ఆలయాలు ఉన్నా ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలాంటి ఒక విశిష్టత కలిగిన ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆ గుడిలో పదకొండు ప్రదక్షిణలు చేసి మనసులోని కోరికను ఆ పవనసుతుడికి నివేదిస్తే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు భావిస్తుంటారు. ఆ కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలతోటి మొక్కుబడిని చెల్లించుకుంటారు. అలాంటి అద్భుతమైన ఆలయం మన గుంటూరు జిల్లాలో కొలువైందని, అది కూడా ఆలయంలో ఇరవై నాలుగు అడుగుల ఎత్తులో ఏకశిలా విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఎంతమందికి తెలుసు? ఆ ఆలయంలో అంజనీ పుత్రుడను దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడమే కాదు, మంగళ శని ఆదివారాలలో ఆకు పూజలు కూడా ప్రత్యేకంగా చేయించుకుంటారు. ఆ ఆలయం చినకాశీగా పేరు పొందిన ponnuru ఆంజనేయస్వామి గుడి. ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో ఏడు ఆలయాలు కొలువైన ఒకే ఒక దివ్యక్షేత్రం ఈ ponnuru. పంతొమ్మిది వందల నలభైలో ఒక నల్ల గ్రానైటు రాతితో ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల మందంతో ఏకశిల మీద ఓంకారంలో చెక్కబడిన దివ్య స్వరూపం. పంతొమ్మిది వందల నలభైలో తయారు చేసినప్పటికీ ఆ విగ్రహాన్ని తరలించడానికి పది సంవత్సరాల సమయం పట్టింది. అంటే పంతొమ్మిది వందల యాభైలో ఆ విగ్రహాన్ని ఇప్పుడు గుడి ఉన్న ప్రదేశానికి తరలించిన తరలించారు. కానీ ప్రతిష్ట ప్రతిష్ట చేయడానికి సరిపడా డబ్బు లేక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జగన్నాథ స్వామి వారి చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ దివ్యమంగళ స్వరూపాన్ని ఎవరైనా తలపైకెత్తి తిలకించాల్సిందే. పక్కనే ఉన్న మెట్ల మార్గం ద్వారా పైకెళ్ళి అభిషేకాలు కానీ, అలంకరణలు కానీ, నైవేద్య నివేదనలు కానీ చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి ఆకు పూజ ప్రత్యేకమైనది. దానికి కారణం సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకంతా పరిశీలించి లంకినిని సంహరించి సీతమ్మ జాడ తెలుసుకుంటాడు. అయితే రావణాసురుడు ఆంజనేయ స్వామిని బంధించి తోకను కాల్చాలని చూడగా లంకనే కాల్చి రాముడి వద్దకు వచ్చి సీత జాడను వివరిస్తాడు. అంతటా సంతోషించిన రాముడు ఆగ్రహంగా ఉన్న ఆంజనేయుడిని తమలపాకులతో చేసిన దండను వేసి ఆగ్రహాన్ని చల్లారుస్తాడు. అందుకే అప్పటి నుంచి ఆంజనేయునికి ఆకు పూజ ప్రత్యేకమైంది. ఆ పూజ చేయిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. ఈ పూజ ప్రొద్దున్నే చేస్తుంటారు. అది కూడా యాభై రూపాయలు అష్టోత్తరం, వంద రూపాయలతో సహస్రనామావళి కూడిన రెండు పూజలు ఉంటాయి. కాబట్టి మీరు అనుకూలంగా ఉన్న పూజను మీరే ఎంచుకోండి. ఒక ఆకు పూజకు ఇద్దరికి మాత్రమే ప్రవేశం ఉంటుంది, అది గమనించగలరు. కుటుంబ సమేతంగా వెళ్తే ఒక ఆకు పూజకు ఇద్దరిని ఎలవ్ చేస్తారు కాబట్టి మిగిలిన వారికి పది రూపాయల దర్శన టికెట్ తీసుకొని ఆ పూజలో పాల్గొనవచ్చు. ఇక ఈ ఆలయం ఎదురుగా అఖండ జ్యోతి దీపస్తంభం ఉంటుంది. ఇది ఈ ఆలయంలోనే ప్రత్యేకం. మీరు ఇంకెక్కడ ఇటువంటి జ్యోతి స్తంభాన్ని చూడలేరు. అలాగే ఇంకో రెండు అఖండ జ్యోతి స్తంభాలు కూడా ఉంటాయి. ఇంకా ఇదే ఆలయంలో ఆరు ఉపాలయాలు ఉంటాయి. అవి వరుసగా సహస్ర లింగేశ్వర స్వామి ఆలయం, kala bairava స్వామి ఆలయం, దశావతారాల విష్ణుమూర్తి ఆలయం, స్వర్ణ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు గరుత్మంతుని ఆలయం కూడా ఇక్కడ ఉంటుంది. ఈ గరుత్మంతుని ఆలయంలో విగ్రహం ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పు, ఆరు అడుగుల మందంతో తయారు చేయబడి ఉంటుంది. ఇలా anjaneya swamy ఆలయంలోనే శివకేశవులు, kala bairava ఆలయాలు ఒకే చోట ఉండటం వలన ఈ ఆలయ ప్రాంగణాన్ని చిన్న కాశీ అని పిలుస్తుంటారు. ఈ ఆకు పూజకు సంబంధించిన ఈ కథనం ఈ ఆలయంలోని ప్రదక్షిణాలు చేసే ప్రాంతంలో ఇలా చిత్ర రూపంలో లిఖించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అలాగే ఇక్కడ పూజారుల ద్వారా కూడా ఈ ఆకు పూజ ప్రత్యేకత తెలుసుకొనడం జరిగింది. ఈ ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఆలయం ఎదురుగా అఖండ జ్యోతి స్తంభం స్తూపము కలిగి ఉంటుందన్నాను కదా, అది ఇప్పుడు మీరు చూడవచ్చు. ఇదే దివ్యమంగళ స్వరూపమైన anjaneya swamy, అలాగే అఖండ జ్యోతి మండపం. ఇది ఇది వాయు జ్యోతి అన్నమాట. అలాగే జలజ్యోతి, అగ్నిజ్యోతి కూడా ఉంటాయి. అలా మూడు జ్యోతులు ఉంటాయి. ఈ వాయుజ్యోతి యొక్క ఎంట్రన్స్ అన్నమాట. ఈ వాయుజ్యోతి అఖండ జ్యోతిని చూడటానికి పైకి ఐదు అపార్ట్మెంట్స్ అంటే ఐదు ఫ్లోర్స్ లాగా ఉంటాయి. ఇక్కడ పైకి ఐదు ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత ఇక్కడ మీరు ఈ అఖండ జ్యోతిని చూడవచ్చు. చూసి ఆ అఖండ జ్యోతిని దర్శించుకోండి. వీలైతే ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించడానికి ప్రయత్నించండి. ఇది ఆ అఖండ జ్యోతి, ఆ అఖండ జ్యోతికి సంబంధించిన చరిత్ర. ఎదురుగా చూస్తే anjaneya swamy యొక్క ధ్వజస్తంభం పైభాగం, అలాగే ఆలయ శిఖరాన్ని మీరు దర్శించుకోవచ్చు. ఏ దే ఏ దేవాలయానికి వెళ్ళినా ఆలయ శిఖరాన్ని చూడటం, ధ్వజస్తంభాన్ని చూడటం మాత్రం మర్చిపోవద్దు. ఆ పక్కన కనిపించేదే సహస్రలింగేశ్వరుని ఆలయం. ఆ ఆలయానికి ఆపోజిట్గా మళ్ళీ జలజ్యోతి సారీ అగ్నిజ్యోతి ఉంటుంది. ఇవన్నీ ఆ పెద్దగా కనిపిస్తున్నది గరుత్మంతుని ఆలయం, అలాగే బంగారు వెంకటేశ్వర స్వామి దశావతార విష్ణుమూర్తి ఆలయాలు ఈ మూడు ఈ గుడి ఆపోజిట్గా ఉంటాయి. ఇటు పక్కన కనిపిస్తున్నది మీకు అగ్నిజ్యోతి. ఆ అగ్నిజ్యోతి వెనక భాగంలో మీకు కాలభైరవుని ఆలయం ఉంటుంది. ఇదే సహస్రలింగ ఆలయానికి వెళ్ళే దారి. ఇక్కడ మీకు నవగ్రహాలు ఉన్నాయి. ఇదే ఆ ఆలయం. ఈ ఆలయాన్ని కూడా మీరు దర్శించుకుందరు రండి. ఇది మహానంది ఆలయానికి ఎదురుగా ఈ నందీశ్వరుల వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ నంది కూడా చాలా చూడముచ్చటగా ఏకశిలతో నిర్మించిన విగ్రహమే. అలాగే ఆ ఆలయంలోని పలు విగ్రహాలను చూడండి ఎంత చక్కగా చెక్కారో. అసలు ఆ విగ్రహాలకే ప్రాణం వచ్చినట్లు అద్భుతంగా చెక్కారు. ఇవే సహస్రలింగ సహస్రలింగాలు వరుసగా పేర్చడం జరిగింది. ఇలా అన్ని లింగాలను గుడి పరిసరాల్లో ఏర్పాటు చేశారు. అందుకే ఇతన్ని సహస్రలింగేశ్వరుడు అంటారు. ఇతనే ఆ సహస్రలింగేశ్వరుడు. దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకోండి. అలాగే మిగిలిన లింగాలు అన్నమాట. అంటే గుడి చుట్టూతా చుట్టూ ఏర్పాటు చేశారు. మధ్యలో పలు విగ్రహాలను దైవాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహాల సమూహం పక్కగా ఇది అగ్నిజ్యోతి, దాని మండపం. ఇది ఒక నాలుగు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లో హైట్ ఉంది. ఇది కూడా మీకు పైకెక్కి చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సహస్రలింగేశ్వరుని ఆలయానికి ముందుగా ఉంటుంది ఇది. ఇది అఖండ జ్యోతి స్తూపం. పైకి ఎక్కడానికి మార్గం. పైకి ఎక్కిన తర్వాత ఆ సహస్రలింగేశ్వరుని ఆలయం యొక్క ఆలయ శిఖరాలు, అలాగే ధ్వజస్తంభం. ఇది అఖండ జ్యోతి. చూసి దర్శించుకోండి. ఆ ఎదురున్న మారేడు చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ మీరు గమనించవచ్చు. ఆ దూరంగా కనపడేది జలజ్యోతి, కానీ అది క్లోజ్ చేయటం జరిగింది. ఎందుకో ఆ అఖండ జ్యోతిని మూసివేశారు. అలాగే మీకు ఇక్కడ కనిపిస్తున్నది కాలభైరవుని ఆలయం. ఇక్కడ మీరు చూడవచ్చు జలజ్యోతి. ఇది మూడు అంతస్తులే ఉంది. ఆ పరిసరాల్లోని సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపధారి అయి, అలాగే ఇక్కడ చూడండి ఎన్నో ఎన్నో విగ్రహాలు మీకు కనిపిస్తాయి. దశావతార విష్ణు దేవాలయం అన్నమాట ఇది. మీకు ఆ మండపాల్లోనే అంటే శిఖరం మీద మీకు దశావతారాలని చాలా చక్కగా అలంకరించడం జరిగింది. అలాగే ఆలయంలో కూడా దశావతారాలతోటి విగ్రహాలు ప్రత్యేకంగా పూజ పూజకు పూజ చేయించుకుంటూ కొలువు తీరి ఉన్నారు. వారిని కూడా మీకు చూపిస్తాను ఒక్కొక్కరిగా. చూడవచ్చు మీరు దశావతారాలను వరుసగా వారి పేర్లతో సహా మీకు చూపిస్తాను. ఒక్కొక్క దేవుని యొక్క విగ్రహాలను మీకు చూపిస్తాను. అయితే మొత్తం చూపించడం కుదరలేదు, ఇక్కడ పూజారులు ఒప్పుకోలేదు. దొరికినంత వరకే నేను కవర్ చేశాను. అది కూడా ఆదివారం అవటం వలన వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. చూడండి, ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క గుడి ఒక్కొక్క చోట పెట్టేశారు. కోదండ రామాలయం అంట. విగ్రహాలను మాత్రం చూడముచ్చటగా చెక్కారు బలరామకృష్ణులు. చూడండి, ఒక్కొక్క విగ్రహం అంత చక్కగా ఉన్నాయి. శ్రీకృష్ణ అవతారం, మళ్ళీ కల్కి అవతారం అది. ఇది golden venkateswara swamy టెంపుల్ అన్నమాట. ఆ దేవస్థానం విష్ణుమూర్తి దేవస్థానం పక్కనే ఉన్న దేవస్థానం. అసలు విగ్రహాన్ని చాలా చక్కగా చెక్కారు. అలాగే అమ్మవార్లు చూడండి. అసలు ఇది గరుత్మంతుని ఆలయం. గరుత్మంతుని ఆల్రెడీ చెప్పాను కదా, ముప్పై అడుగుల విగ్రహం. ఇది ponnur anjaneya swamy వారి చరిత్ర. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.